రాయలసీమలో రెడ్లు ఏకమవుతున్నారు, జగన్తో నడిచేందుకు సిద్ధమవుతున్నారు. అసలు రాయలసీమలో రెడ్లు ఎందుకు ఏకమవుతున్నారు? జగన్మోహన్ రెడ్డి వెంట నడిచేందుకు ఎందుకు సిద్ధమవుతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. కడపలో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా మహానాడు నిర్వహించింది. మహానాడు నిర్వహించి తమ సత్తా చాటాము అని గొప్పలు చెప్పుకుంటుంది తెలుగుదేశం పార్టీ. మహానాడు సందర్భంగా కడప నగరంలో తెలుగుదేశం పార్టీ భారీ స్థాయిలో కటౌట్లు ఏర్పాటు చేసింది, జెండాలు ఏర్పాటు చేసింది, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది. మహానాడు ఒక కీలకమైన కార్యక్రమం, తెలుగుదేశం పార్టీకి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం కాబట్టి ఇవన్నీ ఏర్పాటు చేశారని ఎవరైనా అనుకుంటాం. కానీ తెలుగుదేశం పార్టీ కడపలో మహానాడు సందర్భంగా ఒక కొత్త సంస్కృతికి తెరలేపింది. రాష్ట్రంలో, రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఇలాంటి సంస్కృతి లేదు. మహానాడు సందర్భంగా తెలుగుదేశం పార్టీ అలాంటి ఒక కొత్త సంస్కృతికి తెరలేపింది. ఆ సంస్కృతి ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టడం. కడప నగరంలో నాలుగు వైపులా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఉంటాయి. కడపలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు తెలుగుదేశం పార్టీ మహానాడు సందర్భంగా తెలుగుదేశం పార్టీ జెండాలను కట్టింది. దీనిని వైఎస్ఆర్సీపీ కడప జిల్లా నేతలు తీవ్రంగా వ్యతిరేకించారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆ జెండాలను తొలగించారు. అయితే గతంలో ఇలాంటి సంస్కృతి ఎప్పుడూ లేదు. వైఎస్ఆర్సీపీ ప్లీనరీ సందర్భంగా కానీ, వైఎస్ఆర్సీపీ కీలకమైనటువంటి సభలు, కార్యక్రమాల సందర్భంలో కానీ ఎప్పుడైనా ఎన్టీఆర్ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెళ్ళి వైఎస్ఆర్సీపీ జెండా ఎప్పుడైనా కట్టారా అని వైఎస్ఆర్సీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు.
ఆ మాత్రం దానికి రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరచాలనా? ఆయన విగ్రహం చుట్టూ ఈ మాదిరి తోరణాలు కట్టాలన్నా, జెండాలు కట్టాలన్నా? చేసింది తప్పు, మళ్ళా ఆ తప్పును వెనుకేసుకొని రావడానికి ఇటువంటి దొంగ కారణాలు, దొంగ సాకులు వెతుక్కుంటా ఉన్నారు.
కానీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మహానాడులో ఒక కొత్త నీచ సంస్కృతికి తెరలేపారు. ఈ సంస్కృతి సరైనదా? తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాల్సినటువంటి ప్రశ్న. గతంలో ఎప్పుడైనా ఈ విధంగా ఉందా? ఎందుకు ఈ కొత్త నీచ సంస్కృతికి తెరలేపారు అన్నది రాజకీయ వర్గాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి సంధిస్తున్నటువంటి ప్రశ్న. ఈ అంశం రాజశేఖర రెడ్డి విగ్రహానికి తెలుగుదేశం పార్టీ జెండాలను కట్టడం రాయలసీమలోని రెడ్డి సామాజిక వర్గంలో ఒక కొత్త ఆలోచనకు తెరలేపింది. రెడ్డి సామాజిక వర్గం ప్రియతమ నేతగా భావించే వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఈ విధంగా జెండాలను కట్టి తెలుగుదేశం పార్టీ ఒక పైశాచిక ఆనందం పొందే ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో రెడ్లలో ఆలోచన మొదలైంది. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రెడ్లలో కూడా తెలుగుదేశం పార్టీ వైఖరి పట్ల అనుమానం మొదలైంది. రెడ్లంటే తెలుగుదేశం పార్టీ ఒక ద్వంద్వ వైఖరిని చూపిస్తోంది, రెండు నాలుకల ధోరణితో ప్రవర్తిస్తోంది. ఒకవైపు రెడ్లకు కొంతమందికి ప్రాధాన్యం ఇస్తూ మరోవైపు రెడ్డి సామాజిక వర్గంలో ప్రియతమ నేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను జెండాలు కట్టి వారి కుటుంబాన్ని పదే పదే దెబ్బతీసే ప్రయత్నం, అవమానించే ప్రయత్నం చేస్తోంది. కాబట్టి రెడ్లంతా ఏకం కావాలి, జగన్మోహన్ రెడ్డిని వెంట నడవాలి, వచ్చే ఎన్నికల్లో రాయలసీమలో యాభై రెండు యాభై రెండు సీట్లను గెలిపించుకోవాలన్న ఒక పట్టుదల రెడ్లలో మొదలైనట్టు రాజకీయ వర్గాల్లో ఒక అంచనా వేస్తున్నారు. ఈ అంచనాకు బలం చేకూర్చే విధంగా ఉన్నాయి టీడీపీ నేత Tadipatri municipal chairman J C Prabhakar Reddy వ్యాఖ్యలు. తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా కొనసాగుతున్నటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కొడుకు తాడిపత్రి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచినటువంటి నేపథ్యం, అలాంటి నేత ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనకు ఇష్టమైన నాయకుడు అంటూ చెప్పిన నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు పరిశీలిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా తమకు కావాల్సిన వ్యక్తి అంటూ మాట్లాడడం రెడ్డి సామాజిక వర్గంలో వస్తున్నటువంటి మార్పుకు సంకేతంగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డి జీవితంలో ముగ్గురు ఇష్టమైన వ్యక్తులైతే అందులో మొదటి వ్యక్తి ఇందిరాగాంధీ, రెండో వ్యక్తి నీలం సంజీవ్ రెడ్డి, మూడో వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలక నేత తమ పార్టీ నేతలను కాకుండా వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పారంటేనే వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఉన్నటువంటి గొప్పదనం, ఆయనపై ఉన్నటువంటి అభిమానం ప్రత్యర్థి పార్టీ వాళ్ళే ఒప్పుకుంటున్నటువంటి వైనాన్ని గమనించవచ్చు. జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు రాయలసీమలో రెడ్ల వ్యాఖ్యలను ప్రతిబింబిస్తాయి. రెడ్లలో, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రెడ్లలో కూడా వ్యతిరేకత మొదలైంది తెలుగుదేశం పార్టీ అధిష్టానం పట్ల అన్నది ఒక విశ్లేషణ జరుగుతోంది. దీంతో పాటు భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో రాయలసీమలో రెడ్లంతా ఏకమైతే, పార్టీలకు అతీతంగా ఏకమై జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని నిర్ణయించుకుంటే, జగన్మోహన్ రెడ్డి వెంట నడవాలని నిర్ణయం తీసుకుంటే రాయలసీమ రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉండబోతోందన్న ప్రశ్నకు స్పష్టమైన సమాధానం రాజకీయ వర్గాల నుంచి దొరుకుతోంది.
మొత్తం యాభై రెండు సీట్లు రాయలసీమలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గంలో చీలిక కారణంగా తెలుగుదేశం పార్టీకి బలం చేకూరింది. దాదాపు మెజార్టీ స్థానాల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గెలిచింది. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పరిస్థితి ఉండబోదు. రెడ్డి సామాజిక వర్గం ఏకమైతే, వైఎస్ఆర్సీపీ వెంట నిలబడితే ఫలితాలు మరో రకంగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కూడా కుప్పంలో గెలవాలంటే కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకటో రెండులో సీట్లు తప్ప రాయలసీమలో గెలిచే పరిస్థితి ఉండదు తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అన్నది రాజకీయ వర్గాల అంచనా.